శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. సంవత్సరంలో అన్ని మాసాల్లోకెల్లా అత్యంత విశేషంగా కార్తీక మాసాన్ని చెప్తూ ఉంటారు కదా. ఎందుకంటే ఇది హరిహరాదులకు ఇద్దరికీ కూడా ఎంతో ప్రీతికరమైంది. హరిహరాదులను పూజించడానికి ఎంతో శ్రేయస్కరమైంది. కార్తీక మాసంలో పౌర్ణమి తిథి అత్యంత ముఖ్యమైన విశేషమైన రోజు. మరి 2025వ సంవత్సరంలో ఆ పౌర్ణమి తిథి నవంబర్ 4వ తారీఖు వచ్చిందా లేకపోతే 5వ తారీఖు వచ్చిందా? అసలు ఏ రోజున మనం పూజ అనేది చేసుకోవాలి, పూజను ఏ విధంగా చేసుకోవాలి, దానికి శుభ సమయాలు ఏమిటి, ఇలాంటి ఎన్నో చక్కటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవరు అని అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉష. ఈ కార్తీక మాసం అనేది హరిహరాదులకిద్దరికీ కూడా ఎంతో ప్రీతికరమైంది అని మనం చెప్పుకున్నాం కదండి. శివుడు ఈ Karthika pournami రోజునే త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించి లోకాలకి ఆనందాన్ని కలిగించిన సందర్భంగా కూడా మనం ఈ రోజున దీపాలతో శివారాధన అనేది చేస్తాము. అంతేకాకుండా కార్తీక మాసంలో సోమవారాలు ఎంతో ప్రత్యేకమైనవి. ఈ మాసంలోనే శ్రీకృష్ణ భగవానుడు దామోదర లీల కూడా చేశాడు. అందుకే దీన్ని దామోదర మాసం అని కూడా అంటారు. స్వామిని దామోదరునిగా మనం ఈ నెలలో ఆరాధిస్తాము. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా సూర్యోదయానికి పూర్వమే మనం శివకేశవుల ప్రీత్యర్థం నదీ స్నానం కానీ లేదా చన్నీటి స్నానం కానీ చేసి ఆలయంలో కానీ లేదా ఇంటి వద్ద తులసికోట ఉంటుంది కదా, అక్కడ కానీ మనం దీపారాధన అనేది ప్రతిరోజు చేసుకుంటూ ఉంటాం కదండి. మరి ఈ Karthika pournami రోజైతే 365 ఒత్తులు ఒకటిగా చేసి ఒక కొత్త ప్రమిదలో, అంటే మట్టి ప్రమిద కానీ బియ్యం పిండితో చేసిన ప్రమిద కానీ ఏదైనా సరే చక్కటి ఒక కొత్త ప్రమిదను తీసుకొని ఆ ప్రమిద నిండా కూడా ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె కానీ విప్ప నూనె కానీ పోసి అందులో ఈ 365 ఒత్తుల గుత్తిని ఉంచి ఆ దీపానికి గంధం కుంకుమ పువ్వులతో అలంకరించి అగరబత్తీతో కానీ లేకపోతే ఏకహారతితో కానీ ఈ వత్తిని వెలిగించి అక్షింతలు వేసి దానిలోకి మనం భగవంతుణ్ణి ఆవాహన చేయాలి. ఎలా అంటే ఓం దామోదరాయ ఆవాహయామి అని కానీ లేదా ఓం త్రయంబకం ఆవాహయామి అని కానీ ఆ దీపానికి మనం ఆవాహన చేసి ఆ దీపాన్నే మనం భగవంతునిగా భావించి ఆ దీపానికి మనం ధూపం చూయించటము, పువ్వులు పెట్టడము, అక్షింతలు వేయడము, కుంకుమాదులు అర్పించడము, అలాగే నైవేద్యాన్ని నివేదించడము, కర్పూర నీరాజనం చూపించడం, ఇవన్నీ కూడా మనం ఆ దీపానికే దామోదరునిగా భావించి చేస్తాము. ఈ దీపాన్ని స్వయంగా ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఆయన కాని వెలిగించినట్లయితే కుటుంబం అంతటికీ కూడా అత్యుత్తమమైన ఫలితాలు లభిస్తాయి, సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ నియమాలతో ఎవరైతే పౌర్ణమి పూజ చేస్తారో వారికి శివానుగ్రహం అలాగే లక్ష్మీనారాయణల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈరోజు రాత్రి వరకు కూడా ఉపవాసం అనగా పాలు పండ్లు స్వల్పంగా తీసుకొని, అది కూడా దేవునికి నివేదించినవి తీసుకుని ఉపవసించి రాత్రి పూజ అయిన తరువాత ఉల్లి వెల్లుల్లి లేనటువంటి సాత్విక ఆహారాన్ని భుజించాలి. సాయంత్రం ఉసిరి దీపం వెలిగిస్తే ప్రత్యేకంగా మహాలక్ష్మి అనుగ్రహం అనేది లభిస్తుందండి. ఆవు నేతితో తడిపిన పువ్వొత్తులుంటాయి కదా, ఆ పువ్వొత్తులను ఉసిరికాయ పైన పెట్టి దీపాన్ని వెలిగించాలి భగవంతుని ప్రీత్యర్థం. ఇలా 3 కానీ 5 కానీ 7 కానీ లేదా 9 కానీ ఉసిరికాయలతో దీపాలను వెలిగించవచ్చు. అంతేకాకుండా ఈరోజు ఉసిరి చెట్టుకు పూజ చేయడము, అలాగే ఉసిరి చెట్టు వద్ద భోజనం చేయడం ఈ కార్తీకంలో ఎంతో విశేషమైన ఫలితాలను అందిస్తాయి. ఈ రోజున స్నాన దాన జప తపాదులు అలాగే దీపారాధనలు అనేవి ముఖ్యమైనవి. మరి వాటికి అనువైన సమయం ఏదో ఇప్పుడు చూద్దామా? నదీ స్నానం బ్రహ్మముహూర్తంలోనే చేయాలి. ఉదయం 5:44 లోపు స్నానం అనేది పూర్తి అయిపోవాలి. పూజ ఉదయం 9 గంటల్లోపు పూర్తి చేసేయాలి. సాయంత్రం 5:15 నుంచి 7:05 లోపు ఈ పౌర్ణమి రోజున పూజ అనేది పూర్తి చేయాలి. పూజా సమయాల్లోనే ప్రత్యేకమైన దీపాలను కూడా వెలిగించాలి. అంటే 365 ఒత్తుల దీపము, ఉసిరి దీపాలు ఇలాంటివన్నీ కూడా మనం ఉదయం కానీ సాయంత్రం కానీ పూజా సమయంలోనే వెలిగించాలి. మరి ఈ 2025లో Karthika pournami నవంబర్ 4 లేకపోతే 5వ తారీఖుల్లో వచ్చిందా? పౌర్ణమి తిథి అయితే అండి నవంబర్ 4 మంగళవారం రాత్రి 10:30 స్టార్ట్ అవుతుంది. నవంబర్ 5వ తారీఖు సాయంత్రం 6:48 వరకు ఉంటుంది. కాబట్టి సూర్యోదయం నుండి సూర్య అస్తమయమైన తర్వాత వరకు కూడా నవంబర్ 5 బుధవారం రోజే పౌర్ణమి తిథి ఉంది. కాబట్టి పౌర్ణమి పూజను మనం బుధవారమే చేసుకోవాలి. ఈ Karthika pournami రోజు 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం లభిస్తుంది అని నమ్మడం తప్పు కాదు. అలాగని ఇతర రోజుల్లో దీపారాధన పూజ చేయకపోయినా పర్లేదు అని అనుకోవడమే తప్పు. పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించినా సరే ప్రతిరోజు ఇంట్లో దైవారాధన చేయడం, దీపం వెలిగించడం మనం మనకెంతో చేసిన భగవంతునికి చెప్పుకునే కృతజ్ఞత, మన ధర్మం. దానితో మన కుటుంబం అంతా కూడా శాంతంగా, సౌఖ్యంగా, ఆనందంగా ఉంటుంది. విన్నారు కదండి, రోజులో కొద్ది సమయాన్నైనా సరే ఆ భగవంతుణ్ణి సేవించుకోవడానికి సమయాన్ని కేటాయిస్తే మంచిదని నా అభిప్రాయం. విన్నారు కదా కార్తీక పౌర్ణమికి సంబంధించిన విషయాలను. మరి మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.